హాయ్ అండి. నమస్తే. నేను మీ అనురాధ. అందరూ ఆవకాయ పచ్చడి చేసుకోవడం అయిపోయిందా? మళ్ళీ వర్షాలొస్తాయి గదా! చేసేసుకోవాలి. నేను గూడా ఆవకాయ చేశాను గానీ, బెల్లం ఆవకాయ చేసి మీకు కూడా చూపెడదామని వీడియో చేశాను. కిలో మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. శుభ్రంగా తడి లేకుండా కడిగి ఆరబెట్టుకోవాలి. వీటికి ఎక్కడన్నా టెంకే ఊడిపోయినా గూడా పర్వాలేదు. ఆవకాయలాగా తీయక్కర్లేదు. కిలో మామిడికాయ ముక్కలకి ఉప్పు 150 గ్రాములు తీసుకున్నాను. ఇది కల్లుప్పు ఉంటది కదా! దాన్ని మిక్సీలో వేసుకున్నాననమాట. కారం 120 గ్రాములు వేశాను. కొంచెం మామిడికాయ ముక్కలు పులుపుని బట్టి అటో ఇటో కొంచెం వేసుకోవచ్చు. ఆవపిండి 80 గ్రాములు వేసాను. మెంతులేమో 2 స్పూన్లు వేసి మెంతిపిండి 1 స్పూన్ వేసాను. వెల్లుల్లిపాయలు 75 గ్రాముల దాకా వేసుకోవచ్చు. ఇది మొత్తం ఒక బౌల్లో వేసుకొని కలుపుకోవాలి. ముక్కలు కూడా దీనిలో కలిపేసుకోవచ్చు. కాకపోతే నేను ముందు కొంచెం ఆయిల్ వేసుకొని ముక్కలు వేసి మళ్ళీ కలిపిన ఉప్పు కారం వేసుకుంటూ అలా లేయర్ లేయర్గా వేసుకున్నాను. బెల్లం కూడా అరకిలో నుంచి 600 గ్రాముల దాకా వేసుకోవచ్చు. నేనైతే 500 గ్రాములే వేశాను. బెల్లం వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటూ మళ్ళీ ముక్కలు వేసుకొని ఈ కలుపుకున్న కారము బెల్లము వేసుకొని అన్నీ ముందు కొలిసి పెట్టేసుకున్నాను అనమాట. అందుకని అలా వేసాను. ఇంక ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకొని మిగిలిన ఉప్పు కారం కూడా వేసేసుకొని నూనె కూడా పావు కిలో దాకా పడుతుందనమాట. శనగ నూనె అయినా తీసుకోవచ్చు, నువ్వుల నూనె అయినా తీసుకోవచ్చు. ఈ బెల్లం ఆవకాయ పచ్చడి విడిగా ఉట్టి ముక్కలు తినటానికి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పసుపు ఇందాక మర్చిపోయాను, ఇప్పుడు లాస్ట్లో పసుపు ఒక స్పూన్ వేశాను. అడుగు నుంచి కూడా ఏం కలపలేదు, ఊరికి అలా పెట్టేసి మూత పెట్టేసి ఉంచాను. నేను ఈరోజు సాయంత్రం కలిపాను, రేపంతా కదిలించలేదు. ఎల్లుండికి అలా ఊటలాగా అంతా ఊరింది బెల్లం కరిగి. ఇప్పుడు కొంచెం పలచగా అనిపిస్తుంది కదా, నెక్స్ట్ డేకి కొంచెం గట్టిపడింది, అంత బాగుంది. ఈ కొలతలతో చేసుకోండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Bye.